హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను చికెన్ ఫ్రై చేయబోతున్నాను. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చికెన్ ఫ్రై కోసం అయితే ఐరన్ కడాయి అయితే తీసుకోవాలి ఖచ్చితంగా. ఇలా రెడ్ కలర్లో మంచి కలర్ రావాలంటే స్టీల్ది అలాంటిది తీసుకుంటే కనుక అయితే అడుగంటిపోతుంది, లేదంటే ఇలా కలర్ అయితే రాదు, ఎర్రగా తెల్ల తెల్లగా ఉండిపోతుంది అనమాట. చక్కగా మనకి ఇలా బయట దొరికేది, కర్రీ పాయింట్స్లో దొరికేది ఇలాగే ఉంటుంది కదా. ఈ కలర్ రావాలంటే కొంచెం మందంగా ఉన్నది ఐరన్ కడాయి అయితే తీసుకుని తగినంత నూనె వేసుకుని జీడిపప్పులు వేయించి దోర ఉన్నప్పుడే తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే కరకరలాడాలంటే లాస్ట్లో చికెన్ ఫ్రై మొత్తం అయిపోయిన తర్వాత దింపుకునే ముందు వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఒకసారి అయితే ట్రై చేయండి ఇలాగా. అది అదే నూనెలో ఉల్లిపాయ ముక్కలు అయితే పొడుగ్గా కోసుకుని వేసుకోవాలి. నేనైతే మీడియం సైజు ఉల్లిపాయలు రెండు తీసుకున్నాను. చికెన్ వచ్చి అరకిలో చికెన్. ఈ చికెన్ కూడా ఏంటంటే నాటుకోడి మాంసం అండి, మామూలు బ్రాయిలర్ అది కాదు. దానికోసం అయితే రెండు మీడియం సైడ్ సైజు ఉల్లిపాయలు వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుని వేసుకుంటే చాలా మంచి టేస్ట్ వస్తుంది. నేను కూడా అలాగే వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన వెంటనే చికెన్ వేసేసుకోవచ్చు అనమాట. చికెన్ ఇది నాటుకోడి, గుడ్లు సేర్లు కూడా ఉన్నాయి. గుడ్లు సేర్లు ముందే వేయట్లేదు, అది ఓవర్ కుక్ అయిపోయి పగిలిపోతాయి అని చెప్పి. ముందు అన్నీ గట్టి గట్టిగా ఉంటాయి కదా ముక్కలు, ఇవి ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత వేద్దామని చెప్పి ఇవి మాత్రం వేసి ఉప్పు పసుపు వేసి మగ్గించుకున్నాను ఒక్క ఐదు నిమిషాలు అంతే. అది కూడా చిన్న మంట మీద. చూసారా, ఇప్పుడు ఇలా ఉందన్నమాట కన్సిస్టెన్సీ. ఇలా ఉన్నప్పుడు ఏం చేస్తానంటే నేను కారం వేసేసుకుంటాను. కారం ఒక రెండు మూడు టీ స్పూన్లు అయితే నేను వేసుకున్నాను. కారం కూడా దీనికి ఎక్కువే పడుతుంది, ఎందుకంటే నాటుకోడి కదా, ఎక్కువే పడుతుంది కారం. మరీ తక్కువ వేసుకుంటే కూడా టేస్ట్ రాదు. కారం వేసుకున్న తర్వాత కొంచెం తిప్పేసుకుని కలిపేసుకుని వాటర్ అయితే పోసుకోవాలి. వాటర్ కూడా మరీ ఎక్కువ వేసుకోకూడదు, చప్పదనం వచ్చేస్తుంది ముక్కకి. కొంచెం ముక్క మునిగే వరకు వేసుకుని ఒక్కసారి తిప్పేసుకుని అంతే, అడుగు పట్టకుండా ఉంటుంది అనమాట. ఒక్క అరగంట అయితే ఖచ్చితంగా ఖచ్చితంగా ఉడకబెట్టుకోవాలి. ఎందుకంటే ఇది నాటుకోడి కదా. నేను ముందు ప్రెషర్ కుక్కర్లో పెట్టడం అలాంటివి కూడా నేను ఏం చేయలేదు. డైరెక్ట్గానే మామూలుగా మార్కెట్ నుంచి తెచ్చిన నాటుకోడి చికెన్ని డైరెక్ట్గా నేను కడాయిలో అయితే వండేస్తున్నాను. ఇక దీన్ని కుక్కర్ పెట్టడాలు ఏమీ లేవు. అందుకని ఖచ్చితంగా మీడియం ఫ్లేమ్ మీద, అది కూడా చిన్న మంట మీద కాదు, హై ఫ్లేమ్ మీద కూడా కూడా కాదు, మీడియం మంట మీదే ఖచ్చితంగా అరగంట అయితే ఉడకబెట్టుకోవాలి. అయితే ఫస్ట్ పది నిమిషాలు ఉడికిన తర్వాత నేను ఏం చేస్తానంటే గుడ్లు సేర్లు ఉన్నాయని చెప్పాను కదా, ఆ గుడ్లు సేర్లు అయితే ఇందులో వేసేసుకుంటున్నాను పైన. ఇది వేసిన తర్వాత కొంచెం తిప్పుకోవచ్చు, కానీ మరీ ఎలా పడితే అలా కలిపేయకూడదు, ఎందుకంటే కోడిగుడ్లు ఉన్నాయి కదా అందులో, పగిలిపోతాయి అనమాట గరిటె అది తగిలిందంటే. ఏదో జస్ట్ అలా నీళ్ళలో మునిగేలాగా కొంచెం తిప్పుకుని మూత పెట్టేసుకోవడమే. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఇంకా మీరు చూడాల్సిన పని కూడా లేదు, మధ్య మధ్యలో తిప్పాల్సిన పని కూడా లేదు. ఐరన్ కడాయి ఉండాలి, ఐరన్ కడాయి కూడా మందంగా ఉండాలి. ఇదిగోండి ట్వంటీ ఫైవ్ మినిట్స్కి లేదా ట్వంటీ మినిట్స్కి అనుకోండి, ఇలా ఉందన్నమాట. ఇప్పుడు ఇంకా మూత పెట్టాల్సిన అవసరం అయితే లేదు, ఎందుకంటే మనం ఫ్రై చేస్తున్నాం కదా, అంతే. ఇంకా ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ ఉడికిపోయినట్టే. ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ లేదా ఫిఫ్టీన్ మినిట్స్ తిప్పుకుంటూ తిప్పుకుంటూ ఇలా చేసుకోవాలి. ఇంకా ఫ్రై బాగా దగ్గరికి వచ్చేలాగా. నూనె చూసారా ఎలా వచ్చిందో అసలు, నూనె మొత్తం పైకి తేలిపోద్ది అనమాట. నూనె పైకి తేలిపోతుందంటే కూర అయిపోయింది ఇంకా అని అర్థం. బాగా ఇంకొక ఫైవ్ మినిట్స్ కూడా అక్కడ మసాలాలు అవి ఐరన్ కడాయికి అంటుకుంటున్నాయి కదా, దాన్ని కూడా మళ్ళీ తుడిచి అందులో వేసేయడమే. అది అలా అంటించేసుకుంటుంటే మాడిపోద్ది ఐరన్ కడాయి కాబట్టి. అంతే, ఇలా బాగా దగ్గరికి దగ్గర చేసేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత ఏం చేద్దామంటే ముందుగా మనం కోసుకున్న కొత్తిమీర, మసాలా అవి వేసుకోవాలి. దాంతోపాటు జీడిపప్పులు కూడా వేసుకోవాలి. నేను చికెన్ ఫ్రైకి ఎప్పుడు ఏం చేస్తానంటే ముందు పచ్చిమిరకాయలు వేయను, లాస్ట్లోనే వేస్తాను. ఎందుకంటే పచ్చిమిరకాయ ఎక్కువైపోతుందేమో, ఏదో కారం నేను ఎక్కువ వేస్తాను కాబట్టి పచ్చిమిరకాయలు లాస్ట్లో వేస్తాను అనమాట. ఇప్పుడు కూడా ఫ్రైకి కూడా నేను అలాగే వేసాను. ఫ్రైకి కూడా పచ్చిమిరకాయలు చీలికల్లాగా చేసుకుని ఒక మూడు అంటే మూడు, కారం బాగా ఎక్కువ కూడా ఉండదు అనమాట. తేజ మిరపకాయలు కాదు, నార్మల్ మిరపకాయలు అవి వేసుకుని మసాలా పౌడర్ కూడా వేసేసుకుని ఇప్పుడు బాగా తిప్పుకోవాలి. చూసారా అసలు ఎంత బాగా వచ్చిందో. ఐరన్ కడాయి తీసుకున్నాం కాబట్టి ఇది అసలు అడుగు అంటడం అలాంటిది ఏమీ ఉండదు. ఒక్కసారి మీరు కూడా ఖచ్చితంగా ఈ రెసిపీ అయితే ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది, ఖచ్చితంగా నచ్చుద్ది. ఈ రెసిపీని మీరు ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో నాకు తెలపండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.